హాయ్ అండి మీ అందరికీ. మన రోజున కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరికాయలు కోయాలనుకున్నాం కదా, అందుకని చెప్పేసి మా బామ్మ అది కూడా వచ్చిండు. ఈడండి ఇప్పుడు కొబ్బరి చెట్టు ఎక్కేది. ఎందుకంటే ఇంకా వాళ్ళ అమ్మాయి మీద ఎప్పుడు కొబ్బరికాయలు పడుతుందని చెప్పేసి బాతో వాళ్ళ అన్నయ్య వచ్చి సహాయం చేస్తున్నాడు. ఎక్కుతా అంటారా?
ఎక్కుతా.
కానీ ఎక్కు మరి. ఇంకా మా పెద్ద బామ్మది కండి శ్రీమోహన్, మీకు తెలుసు కదా, మన వీడియోలో పరిచయం చేశాను.
Hi friends.
Okay. అరే కొడలు కావాలి దానికి. అరే నువ్వు పైకి వెళ్ళిన కొడలు అట్టు ఇస్తాం మేము.
కాయ ఒక్కొక్క కాయ కింద.
అవసరం కొడవలు అవసరం.
ఒక్కొక్క వేస్తావా? గలగోలు కొయ్యి శుభ్రంగా, కొమ్మలు కూడా ఈ వాళ్ళని మొత్తం కొయ్యాలా.
ఓ గెలగల
తాడు కావాలా?
ఓకేనండి, మా బామ్మర్రి సగం దూరం కూడా ఎక్కేసాడు. ఉండరా వీడియో తెస్తున్నా అనేసరికి ఇంక చూడుతా ఎంత తొందరగా ఎక్కేసిండు. మామూలుగా ఎక్కలే వీడు. వీడేం చూడుతా తాడు పట్టుకున్నాడు. అరే వాడు జాగ్రత్త పట్టుకుంటూ పోయింది ఆ తాడు. ఎందుకంటే దానికి కొడవలు కట్టి ఇంకా పైకి లాక్కుంటాడు అనమాట. కొడవలు కడితే అదిగోండి పైకి ఎక్కేసిండు వీడు. ఒరి వీడిని తేలిక ఎక్కుతాడు అనుకోలేరు నేను శ్రీమానా. రే జాగ్రత్త, వీడు మామూలుడు కాదు. అదిగోండి అక్కడికి ఎక్కిండు. ఉండరా స్వామి వీడియో తెస్తానని చెప్పేసరికి ఇంకా లేట్ చేయకుండా ఎక్కేసిండు స్టార్ట్ చేసే లోపలే. అరే ఆ తాడు పట్టుకు లాగుతాయారా, పెట్లా వాళ్తాడు కిందకి. అరే ఇప్పుడు కొడవలు లేదు కదా దానికి శ్రీమాన, కొడవలు లేదంటే గొడ్లు కట్టు, అల్లడుంది గొడ్డలు తీసురా. కొడలు కావాలా? ఓకేనండి, వరుస కాయలు కొస్తున్నాడు. ఇక కింద పడుతున్నాయి, పగులుతున్నాయరా. ఇక్కడ తీస్తా ఉండు,
శుభ్రంగా గెల్లగెల్ల కోతలు కొడవలు ఒక్కడు చూడు.
కొడలు తీసుకొస్తా పోయి పాషమ్మల కాడ. మాట్లాడు చూడు ఫ్రెండ్స్. సరేనండి, కొడలు తీసుకొచ్చాను, ఒక బొట్ట కొడవలే. దీన్ని తీసుకొని తొందరగా కోసేయచ్చు. అరే ఇది కడుతున్నా,
ఓ బావా తెగేదేనా?
తెగిద్ది. ఇంత కదరా బాగా దిగుతుంటే.
వాళ్ళు కూర్చున్న గొడవలు లేవు.
రాజా అరే గ్లాస్ దారా సాహసు, గ్లాస్ దా. ఇదిగోండి వాటర్ గ్లాస్ దా. సూపర్ ఉన్నాయా?
ఓకేనండి, ప్యూర్ కోకోనట్ వాటర్ సూపర్గా ఉండే. సాస్ తాగు.
త్వరగా సిద్ధపాటు కలిగి స్వస్థత ప్రార్థన మనం చేస్తున్నాం.
అయ్యి
సమయం చాలా అతీతంగా ఉన్నది కనుక ప్రతి ఒక్కరు చాలా సమయము
నువ్వు పైన చూసుకో జాగ్రత్తగా.
గొడవలు ఈ బావ గిల్లబో ఇది పొదిని
ప్రతి ఒక్కరు కూడా గమనించి
మా కొడలండి కొడలండి చూడు, పాద కొడలు ఒకటి ఉండాలిగా, తొందర తీసురా. ఓకేనండి, ఒక్కొక్క కాయ అయితే శుభ్రంగా ఇంకా కాయ అనేది ఇలాగా రౌండ్కి తిప్పి కోస్తున్నాడు, తిప్పుతున్నాడు అన్నమాట. అప్పుడు తెగిపోతున్నాయి. కొడలు కడుతున్నా ఉండరా, ఆ లోపల కొడలను కట్టరా, అది కట్టరా, బాగానే ఉంది కానీ తగట్లా. ఓకేనండి, ఇంకా మా వాడు కింద దిగుతున్నాడు. అరే ఇంత బాగా ఎక్కడ ఎట్ట నేర్చుకున్నారు భాస్కరాగా? నా యాళ్ళ రోబోలాగున్నాడు ఈడంతా. ఇగోండి కాయలు మొత్తం ఇవన్నీ. మళ్ళీ ఈ చెట్టు ఎక్కాలి, ఈ చెట్టు ఎక్కి ఇగో ఇవన్నీ కొయ్యాలి శుభ్రంగా. ఈ చెట్టు కూడా ఎక్కురే. మా ఇవి కూడా శుభ్రం తిప్పేద్దామండి. ముఖ్యంగా పైన తలపైన పడుతుంది అని అన్ని కోపిస్తున్నాను అనమాట. భాస్కరా నువ్వు అసలు గుడ్డురా, నువ్వు గుడ్డులో బాధ గుడ్డువి, బంగారు గుడ్డువి. ఎక్కు. ఆ శుభ్రంగా కోపిచ్చేసి పైన మట్టలు మొత్తం కాకండి కింద వేయించాను, ఎండిపోయినాయి అన్నీ. ఇంకా ఈ చెట్టు ఎక్కుతున్నాడు మళ్ళీ.
ఎందుకు ఇది?
ఇదిగో నువ్వు తాడు కట్టుకోపో, కడతాం కానీ మళ్ళీ మడతాలు కట్టుకో తాడు. ఇగో భాస్కరాగా అగా ఎండిపోయిన మొత్తం కొయ్యి, సరేనా?
నువ్వు కొడలు ఎత్తి నాకు కోస్తా బాగా చేపండి మరి.
కొడలు తీసుకొస్తా, తిప్పేస్తా కానీ.
అనే అలపరచకుండా పోండి మరి.
మళ్ళీ ఇంక రెండో చెట్టు ఎక్కుతున్నాడు మా బామర్ది గాడు భాస్కరరావు. చూడు ఎట్టు ఎక్కుతాడు, స్టార్ట్ చేసాడు. అరే కొడలు జాగ్రత్త, మేము తాడు కట్టేవాళ్ళమే కదా. అరే ఉండు ఉండు, అయ్యి తాడి తాడి రాడికి
కాలుకి కట్టండి.
అక్కడ అక్కడ ఆగిపోయిండు. దిగు మళ్ళీ దిగు. ఆహా
రోలు కొట్టు.
కట్టినా
చూడండి వాడు తెలివి ఎలాగుందో, కాళ్ళు కడుతుండు. ఉచ్చుముడే రే
సేపు కాదన్నా.
గెలుపో.
జాగ్రత్త కట్టుకున్నాను.
అది ఇడు ఓసర వెళ్ళాక ఎక్కుతున్నాడు రా ఇడు. జాగ్రత్త రే శ్రీమాన్ గారు, నువ్వు కూడా ఒకసారి ట్రై చేయరా.
మట్ట కొంచెం లూజ్గా ఉన్నట్టుంది ఈ మట్ట.
శ్రీమాన్ గారు నువ్వు కూడా ఎక్కురా, బిర్యానీ పెత్తా.
నాకు
అక్కడ పోయేసరికి క్రాస్ తిరిగింది, వంకర తిరిగింది చెట్టు.
అది కూడా అంతే.
ఇది కూడా అంతే ఉంది.
ఒక్క పుస్తక తీగ తర్వాత తక్కువ ఉన్నాయి నీళ్ళు.
ఎక్కేసిండ్రు వీడు బాతులోడు.
జాగ్రత్త అబ్బాయి.
కొడలను కట్టరా, కొడలు కట్టు. కొడలేదు మా, అది అటు పక్క పడింది. అదిగో అదిగో అదిగో
అంటే
మా అంది. ఓకేనండి, ఇంకా పైకి అయితే ఎక్కేసాడు. ఇంకా కొడలు అయితే కడుతున్నాడు మా బామ్మది గాడు. ఇంక కట్టేసిన తర్వాత పైకి ఇంకా లాగుతాడు కదా, లాగిన తర్వాత కాయలను ఆ మట్టలు మొత్తం శుభ్రం కోపిద్దాము. ఇంకా మాకు ఒక 6 నెలలు 7 నెలల దాకా దిగులు ఉండదు. ఇంక ఈ చెట్లు కింద కొంచెం వాళ్ళని చూసారు, అవి పచ్చికొని ఉండి అవి కోపించట్లేదు, బాగానే ఉన్నాయని చెప్పేసి. వాడు చూడు ఆగట్లేదు కట్టిన దాకా కూడా.
పా.
అవును కొడవలు తెస్తుండు. రే హాయ్ చెప్పురా, హాయ్ చెప్పడానికి ఏమైంది?
కొబ్బరి అరే రే
ఒరే ఆగురా ఆగురా, నీళ్ళు పోతున్నాయి, అది తీసుకురా తీసుకురా. అరే ఆగురా, నీళ్ళు పోతున్నాయి రాయాల, తాగురాయి. లేవా? అరే అనవసరం పగిలి పోతున్నాయి రా, పగిలిందిరా పగిలిందిరా. అది చూడు తాగినట్లేదు నన్ను. అయిపోయినాయా?
లాగరా ఈ చెట్టుకాయలు.
అన్నీ పెందలేనండి, చిన్న చిన్న. ముఖ్యంగా ఈ ఐదు కోపిస్తున్నాను చుట్టూరా.
బండి ఉందిరే.
అబ్బారే తాగు ఉండే తాగు. అరే బాస్రా, అవన్నీ ఇంక ఎండిపోయిన మొత్తం కొయ్యే, అవి ఎండిపోయిన మొత్తం కొయ్యే.
అరే వాడు బాగా ఎక్కుతున్నారు సార్ ఊసరు లాగా. ఓకేనండి, ఇంకా మొత్తం అయితే ఏరేద్దాం కింద పడ్డాయన్నీ. ఓకేనండి, ఇంకా శుభ్రంగా అయితే కొబ్బరి మట్టలు అయితే శుభ్రం కోసేయడం అయితే అయిపోయింది. ఇంకా చాలా వరకు అయితే సేఫ్గా ఉన్నట్టే. ఎందుకంటే రాజకుమార్ ఎక్కువ శాతం మనకి ఇక్కడే కదా అంట్లు తోమేది, బట్టలు ఉతికేది, అన్నీ చేసేది. అయితే రాజకుమార్ ఒకసారి మీకు పాత వీడియోలో, మీకు ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పే కదా ఏమనంటే, బావా ఒకరోజు నేను పని చేసుకుంటే పైనుంచి ఎండు కొబ్బరికాయ పడింది బావా తల మీద, ఒకే తలకాయ నొప్పి అని చెప్పేసి మీకు ఒకసారి వ్లాగ్ పెట్టే కదా. ఆ రోజు నుంచి నాకు భయమే భయం అండి. అందుకని చెప్పేసి ఇంకా మా బామ్మర్ది అంటే గుంటుపాలెం ఉంటారు, మా తమ్ముడు ఊరు తెలుసు కదా గుంటుపాలెం, అయితే అక్కడ ఉంటారన్నమాట భాస్కర్ అని చెప్పేసి. ఆ అబ్బాయిని పిలిపించి శుభ్రం కోపించాను. కోపించిన తర్వాత ఇంకా ఎండిపోయిన ఉంటాయి కదా కొబ్బరి మట్టలు, కొబ్బరి మట్టలను అలానే కాయలకు సంబంధించిన అవి మట్టలు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా తీపిచ్చేసాను. ఆ చెట్టుకని ఈ చెట్టుకి రెండింటి తీపిచ్చేసి ఇంకా పచ్చుకునే కోపి లేదు. ఎండిపోయిన వరకే ఇంకా రాలిపోతాయరా పడిపోతాయరా ఎక్స్పైర్ అయిపోయినారా అన్న వాటికేనేమో ఇంకా శుభ్రం చేయించాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మట్టలు మొత్తం కట్టేసాను. ఇంకా ఉండే ఇంకా మొత్తం కొబ్బరికాయలేమో ఒక 15 20 20 దాకా వచ్చినాయి. మిగతా అన్నీ ఇంకా నేలపాలు అయిపోయినాయి, పగిలిపోయినాయి అన్నమాట. ఇంకా ఇంటి అతను అడిగి చేపించానండి, నా సొంతంగా ఏం చేపించలేదు. ఇంకా ఇంటి అతను అడిగితే అసలు చెట్లే వద్దులే అబ్బాయి కోపి ఎందుకన్నా మంచిదా అని చెప్పాడు. వద్దులే వద్దులే బాబాయ్, చెట్లు ఉండాలా, చెట్లు ఉంటే ఇంటికి అందము అని చెప్పేసి నేనే ఇంకా పై వరకు కొమ్మలు శుభ్రం కోపించాను అనమాట. సరేనా, ఇంకా ఈరోజు వీడియోదేనండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.